నమస్కారం, vinukonda news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. తాడేపల్లిలో సజ్జల రామకృష్ణారెడ్డిని కలిసిన వినుకొండ వైసీపీ అసమ్మతి నాయకులు. పోలీస్ అధికారులు, ఉద్యోగులపై జగన్ అవాకులు చవాకులను తీవ్రంగా ఖండిస్తున్నామన్న ప్రభుత్వ chief whip vinukonda MLA GV Anjaneyulu. MLC అభ్యర్థి ఆలపాటిని గెలిపించాలని ఓట్ల అభ్యర్థన. వినుకొండలో నరసరావుపేట ఆర్డీఓ పర్యటన, పలు అంశాలపై విచారణ. పోలీస్ అధికారులు, ఉద్యోగులపై జగన్ అవాకులు చవాకులను తీవ్రంగా ఖండిస్తున్నామని, 151 నుంచి 11 సీట్లతో ప్రజలు ఎప్పుడో అతడిని బట్టలూడదీశారని ప్రభుత్వ chief whip vinukonda MLA GV Anjaneyulu ధ్వజమెత్తారు. మీడియాతో మాట్లాడుతూ పోలీసులపై జగన్ నోరు పారేసుకోవడాన్ని ఎట్టి పరిస్థితుల్లో క్షమించలేమన్నారు. ప్రజలు షాక్ ట్రీట్మెంట్ ఇచ్చినా మారని జగన్ ఇకనైనా భూమి మీద నడిస్తే వాస్తవం కనిపిస్తుందన్నారు. జగన్ను నమ్మిన విశాల్ గున్ని, పిఎస్ఆర్ ఆంజనేయులు, క్రాంతి రాణా, టాటా పరిస్థితి ఏమైందో గమనించాలని సూచించారు. నటి జత్వాని, రఘురామకృష్ణంరాజు కేసులో తప్పులు చేసిన అధికారులు జైలుకు వెళ్లాల్సి వచ్చిందని, వెధవ పనులు చేసిన వారందరికీ అధోగతే పట్టిందన్నారు.
బట్టలు ఇప్పదీసి రోడ్డు మీద నడిపిస్తాము, వాళ్ళ సంగతి చూస్తామని చెప్పేసి ఎంప్లాయీస్ని ఉద్దేశించి, పోలీసులను ఉద్దేశించి అతి దారుణంగా మాట్లాడటం చాలా బాధాకరం. మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు ఎంప్లాయీస్ని అవమానకరంగా మాట్లాడుతున్నాడు. ఆ గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా అనేక పనులు ఎంప్లాయీస్ని కించపరిచే విధంగా చేశాడు. సిన్సియర్ గా పనిచేసేటువంటి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఇబ్బంది పెట్టాడు. అవినీతి పరుల్ని, తప్పులు చేసే అధికారుల్ని ప్రోత్సహించాడు జగన్మోహన్ రెడ్డి పాలనలో. ఏ రోజన్నా మంచి ఆఫీసర్లకి అండదండలు ఇచ్చారా మీ పాలనలో? మీ పాలనలో ఇచ్చింది రాక్షస పాలన, నియంత పాలన, దుర్మార్గ పాలన మీరు ఇచ్చారు. వ్యవస్థలు సర్వనాశనం చేశాడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు చంద్రబాబు గారు వ్యవస్థలన్నీ గాడిలో పెట్టి ఎన్డీఏ పాలనలో, చంద్రబాబు గారి పాలనలో పోలీస్ డిపార్ట్మెంట్ గౌరవం పెరిగింది ఈరోజు. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీస్ డిపార్ట్మెంట్ గురించి మాట్లాడుకుంటున్నారు, బాగా చేస్తున్నారని అభినందిస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి పోలీసుల్ని డిపార్ట్మెంట్ ని కించపరిచే విధంగా బట్టలెప్పదీసి నడిపిస్తామని చెప్పేసి మాట్లాడటం చాలా దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. అంటే సిన్సియర్ గా పనిచేసే పోలీస్ ఆఫీసర్లు మీరు బట్టలు ఇప్పుతారా? ఏం మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి? అసలు పోలీస్ వ్యవస్థ అంటే గౌరవం ఉందా? ఏ రోజన్నా మీరు మంచి ఆఫీసర్లు గౌరవించారా? జగన్మోహన్ రెడ్డి పగటి కళ్ళ కంటున్నాడు, మళ్ళీ భవిష్యత్తులో మేము అధికారంలోకి వస్తామని చెప్పేసి పగటి కళ్ళ కంటున్నారు. అదన్నా మీ బట్టలు ప్రజలు ఎప్పుడో ఓడదీశారు. మీకు 11 సీట్లు ఇచ్చినప్పుడే మీ బట్టలు ఎప్పదీసి రోడ్డు మీద పెట్టారు ప్రజలు. ఆ విషయం జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి. ప్రజలు బట్టలు ఎప్పదీసి మిమ్మల్ని రోడ్డు మీద పెట్టినా మీకు ఇంకా బుద్ధి రాలేదు. రౌడీలను పరామర్శించి అది కిరాతకుల్ని జైలుకి వెళ్ళి పరామర్శించడం ఒక తప్పు. ఓ మంచి నాయకుడు అయితే దుర్మార్గులు జైల్లో పెట్టినప్పుడు పరామర్శిస్తారండి? ఆయన జైలుకి వెళ్ళి పరామర్శించేదంతా దుర్మార్గుల్ని, కిరాతకుల్ని, హంతకుల్ని మాత్రమే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళి పరామర్శ చేస్తాడు. హంతకులైనా పర్లేదు, దుర్మార్గులైనా పర్లేదు, వైసీపీ కార్యకర్త అయితే చాలు ఆయనకి, అంతే. ఇలాంటి దుర్మార్గుల్ని అంటబెట్టుకొని రాష్ట్రంలో రాక్షస పాలన ఇచ్చాడు ఆ రోజు. వంశీ చేసిన ఒక మంచి పని చెప్పమనండి జగన్మోహన్ రెడ్డిని, ఒక్క మంచి పని చెప్పమనండి. అలాంటి పనికిమాలిన పని చేసినటువంటి దుర్మార్గుల్ని జైలుకి వెళ్ళి పరామర్శించటమా? ఇది ఎంత ఘోరం. కిడ్నాపులు చేసిన వాళ్ళు సమర్థిస్తాడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి? బుద్ధున్న వాళ్ళు ఎవరైనా ఇలా చేస్తారా? చట్టాన్ని గౌరవించే వాళ్ళు ఎవరైనా సరే హత్యలు చేసిన వాళ్ళని, కిడ్నాపులు చేసిన వాళ్ళని సమర్థిస్తారా, ప్రోత్సహిస్తారా? అలాంటి వాళ్ళని వెళ్ళి జైల్లో చూసి వస్తారా? కానీ జగన్మోహన్ రెడ్డి పద్ధతి మార్చుకోవాలా? ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి పగటి కళ్ళు మానేసి రియాలిటీలోకి రావాలా, భూమి మీద నడవాలా. అప్పుడు అన్ని కూడా కళ్ళకి మంచిగా కనపడతాయి, ఉన్నది ఉన్నట్టు కనపడుతుంది. ఈరోజు పగటి కళ్ళల్లో తేలాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒకసారి ప్రజలు షాక్ ట్రీట్మెంట్ ఇచ్చినా ఇంకా మారలా, ఇప్పటికైనా మారితే మంచిది. సో ఇలాంటి దుర్మార్గుల్ని, సంఘ వ్యతిరేక శక్తుల్ని వెనకేసుకురావటం మంచి పద్ధతి చెప్పండి జగన్మోహన్ రెడ్డికి? సంఘ విద్రోహ శక్తులను దూరంగా పెట్టాలా, అలాంటి వాళ్ళు జైల్లో పెట్టాలా? అంతేగాని అలాంటి వాళ్ళు వెనకేసుకురావటం, అది తప్పుని ప్రోత్సహించటం ఇది చాలా దుర్మార్గం. జగన్మోహన్ రెడ్డి మాట్లాడింది తీవ్రంగా ఖండిస్తున్నాం. నీ మాటలకు ఎవరు బెదిరిపోరు. పోలీస్ డిపార్ట్మెంట్ ఇంకా బాధ్యతగా కష్టపడతారు. పోలీస్ డిపార్ట్మెంట్ గౌరవం పెంచే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం ఉంటుంది, చంద్రబాబు గారి ప్రభుత్వం ఉంటుంది. మరి పోలీసులను అవమానపరిస్తే రేపు మిమ్మల్ని కూడా బట్టలు ఇప్పదీసి నడిపించే రోజులు మళ్ళీ ఒకసారి ఉంటాయి. ప్రజలు ఊరుకుంటారా? పిఎస్ఆర్ ఆంజనేయులు ఏమైంది? జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. కాంతిరాణా టాటా ఏమైంది? అట్లాగే నటి జత్వానీ కేసులో తప్పులు చేసిన వాళ్ళందరూ కూడా అధికారులు, ఐపీఎస్లు కూడా జైలుకి వెళ్లాల్సి వచ్చింది. నిన్ను నమ్ముకొని నువ్వు చెప్పిన ఎదవ పనులు చేసిన వాళ్ళకైతే అది పరిస్థితి. రఘురామకృష్ణరాజుని చిత్రహింసలు పెట్టించావు.
నువ్వేమో ఇంటికి పోయావు, ప్రజలేమో నీకు బట్టలు ఇప్పదీశారు. అట్లాగే ఎవరైతే రఘురామ త్రిబుల్ ఆర్ ఇబ్బంది పెట్టారో, ఎవరైతే నటి జత్వాని కేసులో తప్పుడు పనులు చేశారో అలాంటి వాళ్ళందరూ కూడా జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. అది మీ పాలనకి నిదర్శన, మీ పనికిమాలిన పాలనకి, రాక్షస పాలనకి, అలాగే చట్ట వ్యతిరేకంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా చేసినటువంటి దుర్మార్గ పనులకి ఈ రోజైనా శిక్ష తప్పలేదు. ఇలాంటి ఎంకరేజ్ చేయొచ్చా? ఆ రోజు ముఖ్యమంత్రి ఉన్న ఆయన. కాబట్టి ఇప్పటికైనా పద్ధతి మార్చుకోవాలా. పోలీస్ డిపార్ట్మెంట్ చాలా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఈరోజు ప్రజలు మెచ్చుకుంటున్నారు. ఎక్కడైనా సరే రౌడీజం కానీ, గూండాయిజం కానీ, గుట్కాలు, గంజాలు ఇప్పుడు ఈ రోజు కనపడుతున్నాయా రాష్ట్రంలో? మరి ఆ రోజు ఎందుకు విచ్చలవిడిగా దొరికినాయి రాష్ట్రంలో? ఇప్పుడు గంజాయి, గుట్కాలు, రౌడీజం, గూండాయిజం ఈరోజు అరికట్టారంటే పోలీస్ డిపార్ట్మెంట్ని శభాష్ అని చెప్పి ఈరోజు ప్రజలందరూ మెచ్చుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి కళ్ళకి అది కనపట్ల. ఖచ్చితంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి పద్ధతి మార్చుకోవాలా, మంచిని అభినందించాలా. దుర్మార్గాలకి వెంటుంటే, దుర్మార్గాలకి సపోర్ట్గా ఉంటే ఇదే గది పడుతుంది మళ్ళీ భవిష్యత్తులో.
వినుకొండ వైసీపీలో అసమ్మతి వర్గం నాయకులు తాడేపల్లిలో సజ్జల రామకృష్ణారెడ్డిని కలిశారు. వినుకొండ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ బొల్లా బ్రహ్మనాయుడును మార్చాలని బుధవారం తాడేపల్లిలో పార్టీ సీనియర్ నాయకుడు సజ్జల రామకృష్ణారెడ్డిని కలిసి వినతి పత్రం అందించారు. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించుట కొరకు కృషి చేయాలని స్థానిక వినుకొండ శాసనసభ్యులు ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయుల్ని కలిసి ఏఐటియుసి నాయకులు వినతి పత్రం అందించారు. రాష్ట్ర మున్సిపల్ వర్కర్స్ యూనియన్ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని దశల వారీ ఆందోళన కార్యక్రమాలలో భాగంగా బుధవారం స్థానిక శాసనసభ్యులు జీవి ఆంజనేయుల్ని ఏఐటియుసి మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు, కార్యకర్తలు కలిశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధానంగా మున్సిపల్ ఉద్యోగులు, కార్మికుల వేతనాల చెల్లింపు విధానాన్ని మున్సిపల్ శాఖకే పూర్తి బాధ్యతలు ఉండాలని, అవుట్ సోర్సింగ్ పారిశుద్ధ ఇంజనీరింగ్ కార్మికులను పర్మినెంట్ చేయాలని, పర్మినెంట్ కార్మికులకు గత 3 సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ మరియు డిఏలు సత్వరం విడుదల చేసి పరిష్కరించాలని కోరారు. కృష్ణా గుంటూరు పట్టభద్రుల కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజాను గెలిపించాలని కోరుతూ వినుకొండలో ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ప్రచారం చేశారు.
ఉదయం టీ స్టాళ్ల వద్ద పట్టభద్రులను కలిసి ఆలపాటికి ఓటు వేయాలని అభ్యర్థించారు. ఆర్టీసీ బస్టాండ్ సెంటర్, కారంపూడి రోడ్డులోని టీ స్టాళ్ల వద్ద పట్టభద్రులు ఉద్యోగులను ఆత్మీయంగా పలకరించి కూటమి అభ్యర్థికి మద్దతు ఇవ్వాలని కోరారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు, అభివృద్ధితో పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఆలపాటి గెలుపు ఎప్పుడో ఖాయమైందన్న జీవి ఆధిక్యాలపైనే ఇప్పుడు దృష్టి పెట్టామన్నారు. పట్టభద్రులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు అందరూ ఆలపాటికి, కూటమి ప్రభుత్వానికి అండగా ముందుకు రావడం మంచి పరిణామంగా పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో నిరుద్యోగులను గాలికి వదిలేస్తే కూటమి వచ్చాక జాబ్ మేళాలు పెట్టి ఉద్యోగాలు ఇప్పిస్తున్నామని, పరిశ్రమలు పెట్టి 4 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, జనసేన నాయకులు నాగశ్రీనురాయల్, బీజేపీ నాయకులు లెనిన్ తదితరులు పాల్గొన్నారు.
పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఎక్కడ చూసినా విశేష స్పందన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి, తెలుగుదేశం అభ్యర్థికి, జనసేన బీజేపీ మద్దతు ఇచ్చినటువంటి అభ్యర్థికి రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపిస్తామని చెప్పేసి గ్రాడ్యుయేట్స్, టీచర్స్, ఎంప్లాయీస్ అందరూ కూడా ముందుకొచ్చారు. ఎక్కడికి వెళ్ళినా విశేష స్పందన. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చేసినటువంటి మంచి పనులు చూసి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధికి అండగా నిలబడతామని ఈరోజు ప్రజలు చెప్పడం చాలా సంతోషం అనిపించింది. గత ప్రభుత్వంలో నిరుద్యోగులు గాలికి వదిలేసిన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు గారి పాలనలో జాబ్ మేళాలు పెట్టి ఉద్యోగాలు ఇప్పిస్తా ఉన్నారు. అట్లాగే పరిశ్రమలు తీసుకొచ్చి 4 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా చర్యలు చేపట్టారు. ఈ విధంగా కష్టపడుతున్న ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మేమందరం కొండంత అండగా ఉంటామని చెప్పేసి ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. నిరుద్యోగులు ఒకటే చెప్తున్నారు, ఖచ్చితంగా ఎన్డీఏకి అండగా ఉంటాం, ఎన్డీఏ వల్లే సాధ్యపడుతుంది, మాకు ఉద్యోగాలు రావాలంటే ఎన్డీఏ అభ్యర్థి గెలవాలని చెప్పేసి, తెలుగుదేశం ప్రభుత్వం వల్ల ఎన్డీఏ ప్రభుత్వం వల్ల సాధ్యపడుతుందని చెప్పేసి ఈరోజు గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా చెప్పడం చాలా అభినందనీయం. ఈరోజు గెలుపు కాదండి ముఖ్యం, గెలుపు ఏ రోజు నిర్ణయించడం జరిగింది. ప్రజలు మెజారిటీ, భారీ మెజారిటీ లక్ష్యంగా ఈరోజు ఎన్డీఏ ముందుకెళ్తా ఉంది. ఎన్డీఏ అభ్యర్థులు రాష్ట్రంలో పోటీ చేస్తున్నటువంటి ఎన్డీఏ అభ్యర్థులు భారీ మెజారిటీతో విజయం సాధించడం ఖాయం. ఉద్యోగస్తులు, గ్రాడ్యుయేట్స్, ఎంప్లాయీస్ అందరూ కూడా ఈరోజు ఎన్డీఏ అభ్యర్థికి అండగా నిలబడ్డారు. ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలవటం ఖాయం. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మంచి అనుభవం ఉంది. రైతు నాయకుడిగా రైతుల్లో మంచి ఇమేజ్ ఉంది. అదేవిధంగా ఎన్ఆర్ఐ కాలేజ్ పెట్టి అనేక మందికి ఉపాధి కల్పించారు. గతంలో ఎమ్మెల్యేగా, మంత్రిగా చేసిన అనుభవం ఉంది. చంద్రబాబు గారితో, పవన్ కళ్యాణ్ గారితో, నారా లోకేష్ గారితో చొరవగా మాట్లాడి అందరి సమస్యలు పరిష్కరించగల సమర్థత ఉంది రాజేంద్ర ప్రసాద్ గారికి. ఇలాంటి మంచి అభ్యర్థిని ప్రజలు గెలిపించాలని చెప్పేసి భారీ మెజార్టీ ఇవ్వాలని నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
10వ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థులలో భయం పోగొట్టేందుకు జిల్లాలో ఫిబ్రవరి 20 నుంచి స్ఫూర్తి కార్యక్రమం నిర్వహించుతున్నామని జిల్లా కలెక్టర్ తెలిపారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిపుణులతో ఆన్లైన్ విధానంలో విద్యార్థులను ఒత్తిడికి గురి చేయకుండా తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ నిర్వహిస్తామన్నారు. అన్ని ప్రైవేట్ ప్రభుత్వ కళాశాలల్లోని విద్యార్థులను లక్ష్యంగా చేసుకుని స్ఫూర్తి కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. కార్యక్రమంలో స్ఫూర్తి పోస్టర్ను విడుదల చేశారు. జిల్లాలోని బాలికా సంక్షేమ హాస్టల్లో మెరుగైన భద్రత కోసం రక్ష పేరుతో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసే కార్యక్రమం చేపట్టామన్నారు. మరో 15 రోజుల్లో అన్ని బాలికల హాస్టల్లో సీసీ కెమెరాల ఏర్పాటు పూర్తవుతుందన్నారు.
మన జిల్లాలో సుమారుగా 26,500 మంది 10th class పిల్లలు ఈ సంవత్సరం ఎగ్జామినేషన్కి వెళ్తున్నారు. అదే సంఖ్యలో ఇంటర్మీడియట్ కూడా ఎగ్జామ్స్కి రాసే పిల్లలు తయారవుతున్నారు. సో ఈ మధ్య కాలంలో మన జిల్లాలో కొంత అక్కడక్కడ పిల్లలు ఈ ఒత్తిడికి గురవడం, లేకపోతే పరీక్షలు అంటే భయపడిపోయి చదువు మానేయటం, ఇంట్లోంచి పారిపోవడం, ఇంకొకటి ఏదో చేసుకోవడం అలాంటి పనులు చేస్తున్నారు. వారిలో కొంచెం వారికి ధైర్యాన్ని ఇచ్చి పరీక్షలు అంటే భయం లేకుండా వాళ్ళని తయారు చేయడానికి ఈ ఎవరైతే మోటివేటర్స్ ఉంటారో అలాంటి వాళ్ళని ఒక నలుగురిని ఐడెంటిఫై చేశాము. వారితో 19వ తేదీ అంటే రేపు లేదా ఎల్లుండి ఈవినింగ్ 3 to 5 ఆన్లైన్లో వారికి కొంచెం ఓరియంటేషన్ లాగా చేస్తున్నాము. అంటే అన్ని schools, private and government schools కలిపి 3 to 5 online ద్వారా వీళ్ళకి ఎవరైతే మోటివేషనల్ స్పీకర్స్ ఉంటారో వాళ్ళతోటి ఒక కార్యక్రమాన్ని చేస్తున్నాము. అది మీ ద్వారా కొంచెం ప్రచారం కల్పించి పిల్లలు ఎవరు కూడా పరీక్షల కోసం ఆందోళన పడి వారి జీవితాలను ఇబ్బంది పెట్టుకునే పరిస్థితి చేయవద్దని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. దానికి సంబంధించి విద్యాశాఖ వాళ్ళు వర్కౌట్ చేశారు, అది లాస్ట్లో మనం రిలీజ్ చేస్తాం. అట్లాగే ఈ మధ్య కాలంలో కొన్ని కొన్ని హాస్టల్స్లో, గర్ల్స్ హాస్టల్స్ ముఖ్యంగా పిల్లలు, కాలేజ్ పిల్లలు ఉన్నటువంటి గర్ల్స్ హాస్టల్లో ఎవరంటే వాళ్ళు రావడం, లేకపోతే ఇబ్బంది పెట్టడం లాంటి ఇన్సిడెంట్స్ అక్కడక్కడ జరుగుతున్నాయి. దీనికి సంబంధించి మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని social welfare, BC welfare, tribal welfare ఈ మూడు డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి గర్ల్స్, చిన్నపిల్లలు అయితేనేమి, కాలేజ్ పిల్లలు అయితేనేమి, హాస్టల్స్ అన్నింటిలో సీసీ కెమెరాలు పెట్టడానికి ఒక కార్యక్రమాన్ని టేకప్ చేశాము. దాన్ని కూడా ఈరోజు వర్క్ ఆల్రెడీ ఒక హాస్టల్లో స్టార్ట్ అయింది, కెమెరాస్ పెట్టారు. ఎక్కడైతే మనకి ఈ గర్ల్స్ హాస్టల్స్ ఉన్నాయో అన్ని చోట్ల కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ రక్ష అనే ఒక కార్యక్రమం కింద అన్ని హాస్టల్స్లో సీసీ కెమెరాలు ఇన్స్టలేషన్ పూర్తవుతుంది. ఇది కమింగ్ 15 డేస్లో ఈ కార్యక్రమం కంప్లీట్ చేస్తాము. దీనివల్ల పిల్లలకి ఇబ్బంది లేకుండా ధైర్యంగా వాళ్ళు హాస్టల్లో ఉండి చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి శుక్రవారం మండల్ స్పెషల్ ఆఫీసర్స్ మండలాలకు విజిట్ చేస్తుంటారు. వెళ్ళినప్పుడు అక్కడ స్కూల్ కానీ, హాస్టల్ కానీ, హాస్పిటల్ కానీ, అంగన్వాడీ సెంటర్ కానీ, ఒక మిడ్ డే మీల్ ఎలా జరుగుతుంది అనేది చూస్తారు. దాని మీద ఈ శుక్రవారం కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది ఎవ్రీ వీక్ జరిగే కార్యక్రమం.
అట్లాగే పీజీఆర్ఎస్కి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతానికి టెంపరీగా కొంత హాల్ట్ ఇచ్చాము, ఎందుకంటే ఎలక్షన్ కూడా అమల్లో ఉంది కాబట్టి. ఇది అయిపోయాక పీజీఆర్ఎస్ మళ్ళీ యథావిధిగా స్టార్ట్ అవుతుంది. ఫిబ్రవరి 9 నుంచి, సారీ మార్చి 9 నుంచి ఇది ఒక వారం ఏమో ఏదైనా కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో పెడతాము, ఒక వారం జిల్లా హెడ్ క్వార్టర్లో జరిగేటట్టుగా ప్లాన్ చేశాము. అది ఫర్దర్గా సమాచారం మీ అందరికీ చెప్తాము. సో పీజీఆర్ఎస్లో ఎవరికి కూడా వచ్చినటువంటి పబ్లిక్కి ఇబ్బంది లేకుండా వారి యొక్క సమస్యను తెలుసుకొని వారికి సాటిస్ఫై అయ్యే విధంగా మనము సొల్యూషన్ చూపించాలని అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడిప్పుడే కొంత దాని మీద సత్ఫలితాలు వస్తూ ఉన్నాయి, ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంది. ఇక్కడ ముఖ్యంగా రెండు అంశాలు మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను. ఈ గ్రీవెన్స్ ఎవరైతే వస్తారో ఆ రోజు పీజీఆర్ఎస్కి వస్తున్నటువంటి వాళ్ళు బయట ఎక్కడ కూడా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అర్జీలు రాయించుకొని డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మన క్యాంపస్లోనే వారి వెయిటింగ్ హాల్ ఒకటి ఏర్పాటు చేసాము. అక్కడే మన సిబ్బంది ఉంటారు. సోమవారం అక్కడే కూర్చొని వాళ్ళు ఎవరైనా అవసరం ఉందనుకుంటే వాళ్ళకి అర్జీలు రాసిచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాము. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ ద్వారా పబ్లిక్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. చాలామందికి ఇంకా తెలియట్లేదు, బయట బయట రాయించుకుంటూనే ఉన్నారు. ఇంకా బయట రాసిన వాళ్ళు వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటూ ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వస్తారు, ఛార్జీలు కట్టుకొని వస్తారు. మళ్ళీ అక్కడ రాసిన వాడికి 100, 50 ఇవ్వాల్సి ఉంటుంది. అలాంటి పరిస్థితి ఎవరు చేయవద్దు. ఉచితంగా మనమే ఇక్కడ అర్జీలు రాసే కార్యక్రమం పెట్టాము. మీ సమస్యను చెప్పినట్లయితే అక్కడ కూర్చున్నటువంటి అధికారి సమస్యను క్షుణ్ణంగా వివరంగా అర్జీ రూపంలో రాసి ఉచితంగా ఆన్లైన్లో చేయించి మన దగ్గరికి పంపించే కార్యక్రమం మనం చేస్తున్నాం. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాను. అలాగే ప్రతి మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కింద ఎస్ఏఎస్ఏ అంటాము. దీని కింద మనము ఆఫీసెస్ కానీ, మన ప్రెమిసెస్ కానీ, మన యొక్క విలేజ్ని కానీ, మన టౌన్ కానీ శుభ్రంగా చేసే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం టేకప్ చేస్తూ ఉంది.
వినుకొండ మండల వెలుగు ఆఫీసును ప్రాజెక్ట్ డైరెక్టర్ DRDA వెలుగు పల్నాడు జిల్లా ఇన్ఛార్జ్ PDB Veeralal సందర్శించారు. వెలుగు కార్యక్రమాలైన శ్రీనిధి రికవరీ, పేటీఎం ద్వారా రికవరీ జరిపించాలని తెలియపరిచారు. జిల్లా వ్యాప్తంగా శ్రీనిధి చెల్లించిన గ్రూపులు పేటీఎంలో చేయడం జరిగిందని, జిల్లా వ్యాప్తంగా శ్రీనిధి రికవరీ పేటీఎం ద్వారా చెల్లింపులు చేయాలని తెలిపారు. స్వచ్ఛ సర్వేక్షణ్ 2025 స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ వినుకొండ ప్రత్యేక పారిశుద్ధ కార్యక్రమం పలు పాఠశాలల్లో నిర్వహించారు. సోర్స్ సెగ్రిగేషన్ అవేర్నెస్ పై విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఫిబ్రవరి నెలలో థీమ్ సోర్స్ సెగ్రిగేషన్ అవేర్నెస్ కార్యక్రమం ద్వారా తడి చెత్త, పొడి చెత్త వేరువేరు డబ్బాల్లో వేయాలని శానిటేషన్ అధికారి ఇస్మాయిల్ సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్, విద్యార్థులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రభుత్వ పోరంబోకు భూములలో ఎటువంటి పట్టాలు లేకుండా ఇల్లు నిర్మించుకున్న భూములు క్రమబద్ధీకరణ కార్యక్రమంలో భాగంగా నర్సరావుపేట రెవెన్యూ డివిజనల్ అధికారి వినుకొండ, నవాజ్కుంట ప్రాంతాల్లో పరిశీలించారు. అనంతరం ప్రజలను, మహిళలను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సురేష్ నాయక్, శ్రీహరి, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు. vinukondanews సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.